ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు ఈ 1 month before pregnancy planning, 1 or 2 months before మనం బాడీ డీటాక్సిఫికేషన్ చేసుకోవాలా, లేదా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు ఎటువంటి ప్రీ ట్రీట్మెంట్స్ తీసుకోవాలా, ఇవన్నీ కంపల్సరీ అంటారా? I'm Doctor Shilpa, Gift Fertility Hospital, Bhimavaram. So దీన్ని ఒక మాటలో చెప్పాలి అంటే బాడీ డీటాక్సిఫికేషన్ బిఫోర్ ప్రెగ్నెన్సీ అని చెప్తానండి. అంటే డైరెక్ట్గా వచ్చేస్తారు పేషెంట్స్, మేడం నాకు ఇదిగోండి ఇలా వచ్చే నా పాత రిపోర్ట్స్, సో నాకు ఐయుఐ చేసేయండి, నాకు ఐవీఎఫ్ చేసేయండి, లేదా నాకు ఇమీడియట్గా ట్యాబ్లెట్ స్టార్ట్ చేసేసేయండి, నేను చాలా ప్లేసెస్ తిరిగి వచ్చాను అంటారు. So as soon as patient comes నేను చేసేది ఏంటి అంటే డైరెక్ట్గా ఐవీఎఫ్ కానీ ఐయుఐ కానీ వెంటనే ఏమి స్టార్ట్ చేయనండి. 1 month of pre treatment అన్నది చాలా కంపల్సరీ అని చెప్తాను నా పేషెంట్స్కి. దాన్ని బాడీ డీటాక్సిఫికేషన్ అంటారనమాట. ఏంటి బాడీ డీటాక్సిఫికేషన్ అంటే, ఫస్ట్ ఏదైతే ఎటువంటి ప్రాసెస్ వల్ల వాళ్ళకి పిల్లలు పుట్టలేదో, ఎటువంటి డ్యామేజెస్ అయితే బాడీకి జరిగాయో దాన్ని మళ్ళీ మనం తిరిగి రివర్స్ చేయటం అనమాట ఆ డ్యామేజ్ని. బాడీ డీటాక్సిఫికేషన్ వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, మనం ఈ ట్రీట్మెంట్ ప్రీ ట్రీట్మెంట్ చేసుకుంటే ఏం జరుగుతుంది అంటే, ఫస్ట్ ఎవరికైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో అది యాక్చువల్గా కరెక్ట్ అయిపోతుంది. రెండు, ఇప్పుడు ఎవరికైతే ఐవీఎఫ్ అవసరం అవుతుందో వాళ్ళకి ఐయుఐలో అయిపోతుంది. ఎవరికైతే ఐయుఐ అవసరం అవుతుందో న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మూడు, ఎవరికైతే ఐవీఎఫ్లో ఫస్ట్ సైకిల్లోనే ఒక 2-3 సైకిల్స్ ఇంతకుముందు ఫెయిల్ అయి ఉన్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి ఓన్లీ ఫస్ట్ సైకిల్లోనే అయిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట.